చందనం లాగా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. మొత్తం డెకరేషన్ ఇట్లా కిరీటము అంతా కూడా డెకరేట్ అయినవి ఇష్టపడుతుంది. అమ్మవారి ఫేస్ చూస్తుంటేనే ఎంత కలగా ఉందో చూడండి. చక్కగా అమ్మవారి బొమ్మ వస్తుంది, దాని చుట్టూతా స్టోను, కింద చ- మీకు అమ్మవారి పాదాలు ఉంటది, త్రిశూలం ఉంటది, అమ్మవారికి పెట్టడానికి బొట్లు ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి అమ్మవారి బాడీస్ కూడా అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో మీకు కొత్తగా ఇట్లా అరటి గెలలు కూడా రెడీమేడ్ గా వచ్చేసాయి చూడండి. కంప్లీట్ ఈ మొత్తం హ్యాంగింగ్స్ అండి. ఇంకా ఇక్కడ బ్యాక్ ఉన్నాయి, కొంచెం ఇక్కడ కనిపించట్లేదు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఆవు ఉంది కదా, శుభ్ లాభ్ అని చెప్పేసి ఇట్లా కూడా పేరు వస్తుంది. అంటే లోటస్ ఫ్లవర్స్ అంతా కూడా డిజైన్ చేసింది అనమాట. ఇట్లా మనకి దియాస్ కానీ అమ్మవారిని ఇట్లా కూర్చోబెట్టడానికి చాలా మంది స్టాండ్స్ కూడా అడుగుతుంటారు అండి. అమ్మవారిని హ్యాపీగా ఇట్లా మీరు ఇది ఉంది కదండి, దీని మీద అమ్మవారిని అనేది మనం కూర్చోబెట్టేసుకోవచ్చు అనమాట. కలశంలో కూడా డిఫరెంట్ అన్నమాట, సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇట్లా పసుపు కుంకుమ కావాలి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇట్లా అడుగుతుంటారు కదా చాలా మంది. అమ్మవారి పీటల్లో చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో సైజెస్ ఉన్నాయి, ఇట్లా కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇట్లా హ్యాపీగా బ్యాటరీస్ తో రన్ అయితే కదా ఇట్లా దియాస్ అన్నమాట. స్టాండ్ హ్యాంగింగ్స్ లాగా వచ్చి చక్కగా దియాస్ తో పాటు లైటింగ్స్ కావాలి అనుకున్నా ఇందులో కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కలశం ఉంది, అమ్మవారి ఇట్లా మంచిగా మనకి వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇట్లా కావాలి అని. అండ్ ఆ పైన కూడా చూడొచ్చండి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మంచిగా ఇట్లా లైటింగ్స్ లో కూడా డెకరేషన్ ఐటమ్స్.